Hi friends, welcome back to our channel. Friends, Ramayanam అంటేనే ధర్మస్థాపన కోసం జరిగిన ఒక మహాసంగ్రామం. ఈ కథలో ఎన్నో మలుపులు ఉన్నాయి. అందులో అత్యంత చర్చనీయాంశమైన ఘట్టం వాలివధ. సుగ్రీవుడికి ఇచ్చిన మాట కోసం రాముడు చెట్టుచాటు నుండి వాలిని సంహరిస్తాడు. కానీ ఒక్క క్షణం ఆలోచించండి, ఒకవేళ వాలి మరణించకుండా రాముడు ధర్మగుణాన్ని ముందే గ్రహించి ఆయనకు మిత్రుడిగా మారే ఉంటే, ఎదురుగా నిలబడే శత్రువు బలం సగం లాగేసుకోగల వాలి సాక్షాత్ ఆ విష్ణుమూర్తి అవతారమైన రాముడికి తోడైతే లంకానగరం ఏమయ్యేది? రావణుడి పరిస్థితి ఏమిటి? ఈ అద్భుతమైన సినారియో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం వాలి శక్తిని అర్థం చేసుకోవాలి. వాలికి బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ప్రకారం యుద్ధంలో అతడికి ఎదురుగా ఎవరు నిలబడినా వారిలో బలంలో సగం వాలికి వస్తుంది. అంటే శత్రువు ఎంత బలవంతుడైనా వాలి ముందు బలహీనుడే. గతంలో రావణుడు గర్వంతో వాలిపై యుద్ధానికి వెళ్ళినప్పుడు వాలి అతన్ని పట్టుకొని తన చంకలో ఇరికించుకొని నాలుగు సముద్రాల చుట్టి తిప్పాడు. రావణుడు ఓటమిని అంగీకరించి వాలితో సంధి చేసుకున్నాడు. అంటే రావణుడికి లోకంలో ఎవరైనా భయం కలిగించేవారు ఉన్నారంటే అది కేవలం వాలి మాత్రమే. ఇప్పుడు అలాంటి వాలి రాముడి పక్షాన్ని నిలబడితే రావణుడికి నిద్ర పట్టడం అసాధ్యం. మరి ఈ సినారియోలో రాముడు వాలిని సంహరించడానికి బదులుగా వాలికి సుగ్రీవుడికి మధ్య ఉన్న గొడవను సామరస్యంగా పరిక పరిష్కరిస్తాడు. వాలి తనను తప్పు తెలుసుకొని తన తమ్ముడి భార్యని అతడికి అప్పగించి రాముడికి పాదాభివందనం చేస్తాడు. వాలి అహంకారం పోయి భక్తిగా మారితే కిష్కింధ మొత్తం రాముడి పాదాల చెంత ఉంటుంది. ఇప్పుడు రాముడి దగ్గర వానర సైన్యంతో పాటు లోకైక వీరుడైన వాలి కూడా ఉన్నాడు. సీతమ్మ జాడ కోసం హనుమంతుడిని పంపే అవసరం కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే వాలి తన అపారమైన వేగంతో క్షణాల్లో లంకకు చేరుకోగలడు. Ramayana లో సముద్రాన్ని దాటడానికి వానర సైన్యం రామసేతువు నిర్మించింది. కానీ వాలి గనక ఉంటే పరిస్థితి మరోలా ఉండేదే. వాలికి సముద్రాలు దాటడం చిటికెలో పని. బహుశా వాలి తన బలంతో రావణుడికి ఒక అల్టిమేట్ పంపేవాడు. రావణ, గతంలో నిన్ను చంకలో పెట్టుకొని తిప్పిన విషయం గుర్తుందా? మర్యాదగా సీతమ్మను అప్పగించు, లేదంటే లంకను సముద్రంలో కలిపేస్తాను అని హెచ్చరించేవాడు. ఒకవేళ యుద్ధమే వస్తే వాలి నాయకత్వంలో వానర సైన్యం మరింత ఉధృతంగా ఉండేది. సముద్రంపై వంతెన అవసరం లేకుండానే వాలి తన మంత్రతంత్రాల ద్వారా లేదా బలంతో మరో మార్గాన్ని సుగమం చేసేవాడు. యుద్ధం మొదలైన తర్వాత రావణుడు రథం ఎక్కి రాముడు ముందుకు వచ్చి ముందు వాలిని ఎదుర్కోవాల్సి వచ్చేది. రావణుడు ఎన్ని మాయలు చేసినా వాలి ముందు అవి పనిచేయవు. ఎందుకంటే రావణుడి మాయాశక్తుల్లో సగం వాలికి వెళ్ళిపోతుంది. వాలి తన గదితో లంకాపూరిని ధ్వంసం చేస్తుంటే కుంభకర్ణుడు వంటి రాక్షసులు కూడా వాలి దెబ్బకి నిలబడలేరు. ఇక్కడ రాముడి పాత్ర ఒక మార్గదర్శకంగా ఉంటుంది. ధర్మం వైపు ఉన్న వాలిని చూసి రావణుడు మానసిక ధైర్యాన్ని కోల్పోతాడు. యుద్ధం పది రోజులు కూడా జరగదు. కేవలం ఒక రోజులోనే వాలి రావణుని బంధించి రాముడు పాదాల చెంత పడేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. వాలి బ్రతికి ఉంటే యుద్ధం సులభమయ్యేది నిజమే. కానీ రావణ సంహారం రాముడి చేతుల మీదుగానే జరగాలి అనేది విధి రాత.
వాలి సాయం చేస్తే రావణుడు లొంగిపోయేవాడు. కానీ రావణుడిలో ఉన్న అహంకారం పూర్తిగా నశించేది కాదు. ఏదేమైనా వాలి గనక రాముడికి మిత్రుడైతే లంకా యుద్ధం అనేది ఒక ఏకపక్ష పోరాటంలా మారిపోయేది. వాలి భక్తి, రాముడి శక్తి కలిస్తే ఆ దృశ్యము వర్ణాతీతం. మీరేమనుకుంటున్నారు? వాలి ఉంటే Ramayana కథ ఇంకా ఆసక్తికరంగా ఉండేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all. Bye bye.